తీసు.
Okay okay. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం కుంభమేళాలో సెక్టార్ 18లో ఉన్నాం. మనం ఎంతో అదృష్టవంతులం. అయితే చావా సినిమా విక్కీ కౌశల్ చాలా గొప్పగా అంతకుముందు 3 సినిమాల్లో, ఊరి ఇంకా 2 సినిమాల్లో చాలా బాగా చేశాడు, చాలా కష్టపడ్డాడు. అయితే ఈ చావా మూవీ గురించి చాలా ఆర్టికల్స్ అంతా వచ్చినాయి, కొన్ని చదివాం. అతని కష్టం కేవలం ఏదో డబ్బులు సంపాదించేసి పేరు సంపాదించడం ఇదంతా కాదు. అతని కష్టం ఒకప్పుడు మన పూర్వీకులైన శివాజీ, సంభాజీ, ఇలాంటి మహానుభావులు పడ్డ కష్టం మనకు చూపించడానికి అతను నటన రూపంలో కష్టపడ్డాడు. మనం వచ్చే తరాన్ని కాపాడడానికి వాళ్ళు చేసిన త్యాగాలు, సంభాజీ మహారాజుని 40 రోజుల పైన ఔరంగజేబు అనే లత్కోర్గాడు ముక్క ముక్కలుగా చేసి ఆయన శరీరాన్ని ఒలిచి ఆయన్ని మతం మార్పించడానికి చాలా ప్రయత్నం చేశాడు. అటువంటి నీచుణ్ణి ఆయన తట్టుకుని నిలబడి మతం మారకుండా ఈ జాతి కోసం ఆయన త్యాగం చేశాడు. మనం ఈ సినిమా చూద్దాం. హిందీలో ఉన్నప్పటికీ చాలా బాగుంది ఇది. నేను ఇంకా చూడలేదు రిపోర్ట్ అది. మేము వెళ్తున్నాం 27వ తారీఖు. భారత్ మాతాకి జై, సనాతన ధర్మకి జై, శివాజీ మహారాజ్ కి సంభాజీ మహారాజ్ కి వెనక తిప్పు.
జై, జై.
జై శ్రీరామ్, సియావర్ రామచంద్రమూర్తికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై.
వెళ్దాం.